మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్కారం అండి. నేను doctor Pradeep Vajja, M D physician registered endocrinologist. మన భాస్కర్ హాస్పిటల్ షాపూర్ గండిమైసమ్మలో చేస్తున్నాను. ఈరోజు మనం ఒక సైలెంట్ కిల్లర్ గురించి మాట్లాడుకుందాం. దాన్నే మనం హైపర్ టెన్షన్ అంటాం, అంటే అధిక రక్తపోటు. దీన్ని ఎందుకు నేను సైలెంట్ కిల్లర్ అని అంటున్నాను అంటే, ఈ రక్తపోటు అనేది ఎంత డేంజర్ అంటే, ఇది ఒక దీర్ఘకాలిక వ్యాధి చెప్పాలంటే. కానీ ఎవరిలో కూడా తొంభై నుంచి తొంభై ఐదు శాతం మందికి ఎటువంటి సిమ్టమ్స్ ఉండవు. ఆల్మోస్ట్ కొంతమందికి నూట తొంభై రెండు వందల బీపీ ఉన్నా కూడా వాళ్ళు నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఈ సిమ్టమ్ ఉంది అని ఎవరు కూడా చెప్పరండి. అందువల్లనే దీన్ని నేను సైలెంట్, నేననే కాదు మామూలుగా దీన్ని సైలెంట్ కిల్లర్ అంటారు. ఇంకోటి చెప్పాలి అంటే వరల్డ్ వైడ్గా most common cause of sudden death, అంటే సడన్గా ఏదైనా డెత్ అయింది అంటే దానిలో హండ్రెడ్ పర్సెంట్ అది హైపర్ టెన్షన్ బీపీ వల్లనే ఫస్ట్ మోస్ట్ కామన్ కాజ్ అనమాట. మన వరల్డ్ వైడ్గా అయ్యే డెత్స్లో అంటే చనిపోయే వాళ్ళు మగవాళ్ళు ప్రతి నలుగురిలో ఒకరు ఈ ఈ హైపర్ టెన్షన్ వల్లే అవుతుంది. ఆడవాళ్ళు ప్రతి ఐదుగురిలో ఒకరు ఖచ్చితంగా ఈ బీపీ వల్లనే డెత్స్ అవుతున్నాయి. ఎందుకు డెత్స్ అవుతున్నాయి అంటే ఇది తొందరగా నిర్ధారించబడదు. మనం క్యాజువల్గా కూడా సిమ్టమ్స్ అవి ఏమి ఉండవు కాబట్టి మనం చెక్ చేయి చేయించుకోము. యాక్చువల్లీ ఏమవుతుందంటే ఈ బీపీ అనేది రెగ్యులర్గా ఎక్కువ రోజులు ఉండి ఆ బ్లడ్ ఫ్లో అనేది ఫాస్ట్గా ఫ్లో అవ్వడం వల్ల బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చి బ్రెయిన్లో నరాలు చిట్లు చనిపోవడం కానీ, లేదా కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడి కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యి డయాలసిస్లోకి వెళ్ళి చనిపోవడం కానీ, లేదా హార్ట్ మీద ప్రెషర్ పడి హార్ట్ అటాక్స్ వచ్చి చనిపోవడం కానీ, లేదా కంప్లీట్గా ఎథెరోస్క్లెరోసిస్ అంటాం, అంటే కంటి చూపునే పోగొట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. అందుకే దీన్ని ఎండ్ ఆర్గాన్ డ్యామేజ్ అంటాం. అంటే బీపీ అనేది ఎక్కువైతే ఎప్పుడు కూడా ఏవైతే మెయిన్ ఆర్గాన్స్ ఉంటాయో ఆ ఆర్గాన్స్ అన్నీ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. So that is the reason నేను బీపీని ఎప్పుడూ కూడా మనం లైట్గా తీసుకోకూడదు. అది ఒక్క రోజులోనే మనకేమీ చేయదు, మెల్లమెల్లగా స్లో పాయిజన్ లాగా, అందుకే సైలెంట్ కిల్లర్ లాగా మెల్లమెల్లగా మన బాడీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. సో అందుకే జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మనం బీపీ అనేది నార్మల్గా ఎంత ఉండాలి అంటే మినిమం నూట ఇరవై నుంచి ఎనభై మధ్యలో ఉండాలి. నూట ఇరవై అంటే మన హార్ట్ ఇలా కొట్టుకునేది పంప్ అయ్యే ప్రెషరే వన్ ట్వంటీ ఎంజీడిఎల్ అంటాం. మళ్ళీ డైస్టోలిక్ ప్రెషర్, ఇలా రిలీజ్ అయ్యే ప్రెషర్ని డైస్టోలిక్ ప్రెషర్ అంటాం, అది ఎనభై ఉండాలి. ఇది నార్మల్గా ఎవరికైనా ఉండాలి, అంతైనా ఉండాలి, అంతకంటే కొంచెం తక్కువైనా ఉండాలి. దానికంటే ఎక్కువ ఉంటే like one forty by ninety ఉందనుకోండి, ప్రీ హైపర్ టెన్షన్ అంటాం. వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళకి డైట్ సాల్ట్ తగ్గించుకోవాలి, ఇవన్నీ ఇస్తాం. వన్ ఫిఫ్టీ నుంచి వన్ ఫిఫ్టీ నైన్ కంటే ఎక్కువ ఉందనుకోండి బీపీ, దాన్ని హైపర్ టెన్షన్ అంటాం, అంటే బీపీ అప్పుడే స్టార్ట్ అయిందని.
ఖచ్చితంగా వాళ్ళకి మెడికేషన్ అనేది స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. నూట ఎనభై కంటే ఎక్కువ, నూట ఎనభై బై నూట పది అలా ఉందనుకోండి, అది హైపర్ టెన్సివ్ క్రైసిస్ అంటాం. ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి అంత బీపీ ఎందుకు వచ్చింది అనేది నిర్ధారించుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. అసలు ఈ బీపీ పెరగడానికి గల కారణాలు ఏంటి అంటే, మెయిన్గా ఇప్పుడు ఉన్న కారణం ఏంటంటే స్ట్రెస్. స్ట్రెస్ వల్ల ఏంటంటే కార్టిజోల్, బ్లడ్లో కార్టిజోల్ అనే హార్మోన్ పెరగడం వల్ల వ్యాసో కన్స్ట్రిక్షన్ అవుతుంది అన్నమాట. అంటే నరాలు నొక్కుకుపోతాయి, అంటే చిన్నగా అవుతాయి. చిన్నగా అవడం వల్ల బీపీ పెరుగుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థ అర్థం కావడానికి చెప్తాను. ఇప్పుడు ఒక పైపుని పట్టుకొని నొక్కామనుకోండి, వాటర్ అనేది ఫాస్ట్గా వెళ్ళిపోతుంది కదా. సో స్ట్రెస్ వల్ల కూడా మన మనలో రిలీజ్ అయ్యే కార్టిజోల్ అనే హార్మోన్ వల్ల నరాలు అనేవి చిన్నగా అయ్యి మనకు బ్లడ్ ఫ్లో అనేది పెరుగుతుంది. దానివల్ల కూడా మనకి బీపీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అదే కాకుండా పొటాషియం తక్కువ అవడం వల్ల, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అరటిపండు వీళ్ళలో పొటాషియం ఎక్కువ ఉంటుంది. పొటాషియంలో ఒక వాసో డైలేషన్ అంటే మన నరాలు ఏవైతే ఉన్నాయో అవి లూజ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది అనమాట. లూజ్ అవ్వడానికి, పెద్దగా అవ్వడానికి, దానివల్ల కూడా మన బీపీ తక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఎక్కువ పొటాషియం ఉన్న ఫుడ్స్ తీసుకుంటే మంచిది. ఇంకా సాల్ట్, ఉప్పు బాగా తినే వాళ్ళలో కూడా మనకి బీపీ అనేది పెరిగే అవకాశం, ఎందుకంటే ఉప్పు వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఈ సాల్ట్ అనేది, సాల్ట్లో సోడియం ఉంటుంది కదా, వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. దానివల్ల బాడీలో ఫ్లూయిడ్ ఓవర్లోడ్ అయ్యి కూడా బీపీ పెరిగే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు దీన్ని కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక ట్యాంక్లో ఫుల్గా మనం వాటర్ ఉంటే ప్రెషర్ అనేది పెరుగుతుంది, తక్కువ వాటర్ ఉంటే ప్రెషర్ అనేది తక్కువ వస్తుంది. సేమ్ మన సాల్ట్ ఎంత తీసుకుంటే మన సాల్ట్ వాటర్ని అంత అబ్జర్వ్ చేసుకొని మన బాడీలో వాటర్ శాతం పెరిగి మనకి ఈ బీపీ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఇంకా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు, సిగరెట్ స్మోకింగ్, వీటి వల్ల కూడా వ్యాసో కన్స్ట్రిక్షన్ అయ్యి బీపీ పెరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఇప్పుడు మనం అసలు బీపీ పెరగడానికి గల కారణాలు తెలుసుకున్నాం కదా, అసలు ఇవి ఎన్ని రకాలు అన్నది కూడా మనం తెలుసుకోవాలి. బీపీ అనేది మనం చెప్పాలంటే నాలుగు రకాలు ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే ప్రైమరీ హైపర్ టెన్షన్. ఇది నార్మల్గా అందరికీ వచ్చే హైపర్ టెన్షన్ అనమాట. ఇది ఎందువల్ల వస్తుంది అంటే మన ఎక్కువగా చెప్పాలి అంటే మెయిన్గా షుగర్, థైరాయిడ్, లేదా ఏదైనా హార్ట్ ప్రాబ్లం ఉండడం వల్ల, జెనెటికల్ అంటే వంశపారంపరంగా, లేదా వయసు అరవై సంవత్సరాలు పైబడడం వల్ల ఇలా వచ్చేది ప్రైమరీ హైపర్ టెన్షన్ అంటాం. సెకండరీ హైపర్ టెన్షన్ అంటే ఇది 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 కూడా సెకండ్ మోస్ట్ కామన్. మెయిన్గా ఇది ఎందువల్ల వస్తుందంటే ఫర్ ఎగ్జాంపుల్ అస్సలు రాత్రంతా నిద్రపోకపోవడం వల్ల, లేదా ఎక్కువగా ఒత్తిడికి లోనవడం వల్ల, ఒబిసిటీ బాగా లావుగా ఉండి ఇలాంటి వాళ్ళలో వచ్చేది సెకండరీ హైపర్ టెన్షన్ అనమాట. ఇంకోటి జెస్టేషనల్ హైపర్ టెన్షన్. ఇదేంటంటే ప్రెగ్నెన్సీలో వస్తుంది, హార్మోన్స్ ప్రాబ్లం వల్ల వచ్చే బీపీ అనమాట. ఇది జెస్టేషనల్ హైపర్ టెన్షన్. ఇంకొకటి చెప్పాలంటే వైట్ కోట్ హైపర్ టెన్షన్. కొంతమంది డాక్టర్ దగ్గరికి వస్తే ఆటోమేటిక్గా బీపీ పెరిగిపోతుంది, ఇలా కూడా ఉంటుంది. ఇవన్నీ మనకి డాక్టర్ చూసే లక్షణాలు బట్టి తెలిసిపోతుంది అది ఏ ఏ బీపీ అన్నది తెలిసిపోతుంది. అందుకే డాక్టర్ దగ్గరికి వచ్చేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయినా కూర్చొని బీపీ చెక్ చేయించుకోవాలి. బీపీ చెక్ చేయించుకునే ముందు వాటర్ తాగడం అనేది ఇంపార్టెంట్, లేదా తిన్న వెంటనే కూడా బీపీ చెక్ చేయించుకోకూడదు. సో కొన్ని జాగ్రత్తలు పాటిస్తే కొంచెం ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా బీపీ ఎంత ఉంది అనేది మనకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు బీపీ వచ్చినప్పుడు చాలామందికి లక్షణాలు ఉండవు, కానీ పది పర్సెంట్ మందికి ఒక రెండు వందలు దాటినా లేదా కొంతమంది కొన్ని లక్షణాలు ఉంటాయి. మెయిన్గా కనబడే లక్షణాలు ఏంటంటే కళ్ళు తిరగడం కానీ, మెడలు అంటే మెడలు లాగడం కానీ, తలనొప్పి, లేదా కొంచెం వామిటింగ్ సెన్సేషన్ అనిపించడం, కొన్ని కొన్ని సందర్భాల్లో ముక్కు నుంచి బ్లడ్ రావడం కానీ, యూరిన్ నుంచి బ్లడ్ రావడం కానీ, లేదా కంటి చూపు బ్లర్రింగ్ ఆఫ్ విజన్ అంటాం, కంటి చూపు మందగించడం కానీ, కొంతమందిలో ఛాతీలో నొప్పి కానీ, ఆయాసం, లేదా కాళ్ళు చేతులు వాపులు, ముఖం ఉబ్బడం, ఇలాంటివి కూడా మనకి పేషెంట్స్లో కనబడుతుంటాయి. ఇవి అందరూ చూడలేకపోయినా డాక్టర్కి స్టెథోస్కోప్ పెట్టి హార్ట్ రేట్ ఇవన్నీ చూసేటప్పుడు, కాళ్ళ వాపులు చూసేటప్పుడు తెలిసిపోతుంది. మెయిన్గా ఇది రావడానికి గల కారణాలు ఏంటి అంటే, మెయిన్గా చెప్పాలి అంటే ఒబిసిటీ, స్థూలకాయం కానీ, స్ట్రెస్ కానీ, sugar, kidney problem, liver problem, thyroid, ఇలా మనకి చాలా కారణాల వల్ల ఈ బీపీ అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి. దీనికి మనం మెయిన్గా ఇంపార్టెంట్ ఏంటంటే ఫస్ట్ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్. మెయిన్గా ఎక్సర్సైజ్ చేయడం, స్ట్రెస్ తగ్గించుకోవడం, ఉప్పు తగ్గించుకోవడం, లేదా smoking, drinking, oil foods, masala foods, fry foods, pickles ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా తగ్గించుకోవాలి. ట్రీట్మెంట్ అనేది చాలా ఉంటుందండి. చాలామందికి చూస్తూ ఉంటా ట్రీట్మెంట్ ప్రతి ఒక్కరికి ఆమ్లోడిపిన్ అని, టెల్మాసార్టన్ అని పెట్టేస్తూ ఉంటారు. అంటే కామన్గా పెడతారనమాట బీపీకి ట్రీట్మెంట్. అలా ఎప్పుడు కూడా పెట్టకూడదండి. బీపీకి ట్రీట్మెంట్ ఎలా పెట్టాలి అంటే యాభై సంవత్సరాల లోపల వాళ్ళకి ఒక ట్రీట్మెంట్ ఉంటుంది, యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఒక ట్రీట్మెంట్. ఫర్ ఎగ్జాంపుల్ యాభై సంవత్సరాల లోపల వాళ్ళకి టెల్మాసార్టన్స్, అదే ఏ ఏస్ ఇన్హిబిటర్స్, ఏఆర్డిఎస్ పెడతాం. యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి కాల్షియం ఛానల్ బ్లాకర్స్ పెడతాం, అంటే లైక్ ఆమ్లోడిపిన్ ఇలాంటివన్నీ మనం పెడుతూ ఉంటాం అనమాట. సో దానికి ట్రీట్మెంట్ అనేది ఇలా పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ జెస్టేషనల్ డయాబెటీస్, ప్రెగ్నెన్సీలో వచ్చిన జెస్టేషనల్ హైపర్ టెన్షన్ అంటాం కదా, అదే ప్రెగ్నెన్సీలో వచ్చిన వాళ్ళకి ఏం పెడతాము అంటే లెబెట్లో బీటా బ్లాకర్స్ పెడతాం. సో ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ట్రీట్మెంట్ ఉంటుంది. అందరికీ మనం ఒకటే ట్రీట్మెంట్ అనేది ఎప్పుడూ పెట్టకూడదండి. పేషెంట్ బట్టి, వాడి వెయిట్ బట్టి, ఏజ్ బట్టి, ఫీమేలా మేలా బట్టి, లేదంటే వాళ్ళ ప్రెగ్నెన్సీనా నాన్ ప్రెగ్నెంటా, ఇవన్నీ చూసుకొని హార్ట్ ప్రాబ్లం ఉంటే ఒక ట్యాబ్లెట్, కిడ్నీ ప్రాబ్లం ఉంటే ఒక ట్యాబ్లెట్, అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ట్రీట్మెంట్ పెట్టాలి. అన్నిటికీ ఒకటే ట్రీట్మెంట్ పెట్టడం అనేది మంచిది కాదు. దానివల్ల ఏంటంటే రెసిస్టెంట్ హైపర్ టెన్షన్ అంటే బీపీ అనేది మన బాడీకి అలవాటు అయిపోతుంది. ఏ ట్యాబ్లెట్స్ పెట్టినా, ఎంత డోస్ పెట్టినా తగ్గే అవకాశాలు ఉండవు. ఈ బీపీకి మనం డయాగ్నోసిస్ ఎలా చేస్తాము అంటే ఈసీజీ వల్ల కానీ, లేదా మనం స్పిగ్నోమానోమీటర్ బీపీ చెక్ చేయడం వల్ల, ఇంకా వేరే సిబిపి, కిడ్నీ టెస్టులు ఇవన్నీ కూడా, లేదా ఇవన్నీ టెస్టులు కూడా చే చేయడం వల్ల ఈ బీపీ వల్ల ఏమైనా ఆర్గాన్స్ డ్యామేజ్ అయ్యాయి అన్నది మనకు తెలుస్తుంది. ఫస్ట్ టైం డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు ఇవన్నీ చేపిస్తారు. నెక్స్ట్ టైం నుంచి అయితే అన్ని టెస్టులు ఏం చేపియరండి. ఇయర్లీ వన్స్ చెకప్ చేయించుకుంటే సరిపోతుంది. Thank you.